పాస్బుక్లు ట్యాంపర్ చేస్తే జైలుకే, సీఎం చంద్రబాబు కీలక వార్నింగ్. భూమిపై ఇతరులు ఎవరు కూడా కన్నేయకుండా ప్రజలకు సర్వ హక్కులు కల్పించామని సీఎం చంద్రబాబు తెలిపారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కలుగొట్లలో మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో చంద్రబాబు మాట్లాడారు. లంచాల వ్యవస్థకు స్వస్తి చెప్పాలని ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. గతంలో భూ సమస్యల ఫిర్యాదులు ఇమ్మడి ముమ్మడిగా వచ్చాయి. ఇప్పుడు భూమిని ఇతరుల పేరుపైకి మారిస్తే వెంటనే తెలుస్తుంది. QR కోడ్తో మీ పేరుతోనే మీ ఫోన్లోనే మీరు చూసుకోవచ్చు. మీ రికార్డులన్నీ కూడా కంప్యూటర్లో భద్రంగా ఉంటాయి. భూ వివాదాలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపట్టాం. రాజముద్రతో పట్టదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. వీటిని ఎవరైనా ట్యాంపర్ చేస్తే నేరుగా జైలుకే పంపిస్తాం. అలాంటి వాటిని <clears throat> వదిలిపెట్టేది లేదు. తిరుమల లడ్డూ ప్రసాదంలో వాడి నెయ్యిని కూడా కల్తీ చేశారు. సిబిఐ సిట్ ఏమీ లేదని చెప్పారని అంటున్నారు. అందులో జంతువుల కొవ్వు కలిసిందని ఎన్డీడీబీ నివేదిక వెల్లడించింది. బాత్రూమ్ క్లీన్ చేసే రసాయనాలతో కల్తీ నెయ్యి తయారు చేశారు. శ్రీశైలంలో కూడా రసాయనాలతో ప్రసాదం కల్తీ చేశారు. నేను సీఎం అయ్యాక ప్రిన్సిపల్ సెక్రటరీ నియమించాం. టీటీడీ ఈఓను మార్చి నుంచి ఇక్కడ ఆఫీసర్ని అయితే తీసుకొచ్చాం. మార్చి మంచి ఆఫీసర్ని తీసుకొచ్చాం. గతంతో పోలిస్తే లడ్డూలో కూడా చాలా వ్యత్యాసం అయితే ఉందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా భూములకు సంబంధించి ఏ చిన్న ట్యాంపరింగ్ జరిగినా, ఎవరన్నా ఒకళ్ళ భూములు ఒకరు కాజేయాలని చూసినా ఎట్టి పరిస్థితుల్లో జైలుకి అయితే పంపిస్తామని వార్నింగ్ అయితే ఇచ్చారు. భూ సమస్యలకు అన్నీ కూడా పరిష్కారం అవుతున్నాయని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.